మెదక్ మండల వనరుల కేంద్రం యందు అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం శనివారం మధ్యాహ్నం వైభవంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా DO Vijayalakshmi, AM AMO Sudarshan, HM Karunakar హాజరయ్యారు. ఎంఈఓ మాట్లాడుతూ దివ్యాంగులు ఎవరైనా ఆత్మస్థైర్యంతో ముందుకెళ్లాలని, ఉన్నటువంటి నైపుణ్యతను బయటకు తీసి విజయం సాధించాలని చెప్పారు. సుదర్శన్ సార్ మాట్లాడుతూ దివ్యాంగులు అనేది దేవుడు సృష్టించిన ఒక వింత సృష్టి అని, దాన్ని సరిచేసుకొని అందులో విజయాలు సాధించాలని తెలిపారు. కరుణాకర్ సార్ మాట్లాడుతూ దివ్యాంగులు ఎవరు కూడా వారి యొక్క తల్లిదండ్రులపై ఆధారపడకుండా వారిలో ఉన్న నైపుణ్యతను బయటకు తీసి వికలా సకలాంగులతో సమానంగా గుర్తింపు పొందాలని మాట్లాడిన సీఎంఓ రాజు సార్ మాట్లాడుతూ మండలంలోని మన భవిత పన్నెండు లక్షల రూపాయలు మంజూరయ్యాయని, రాష్ట్రంలో ఏర్పాటు చేసిన నాలుగు సెంటర్ల మెదక్ భవిత కేంద్రం ఏర్పాటు చేశారని తెలిపారు. ప్రతి ఒక్క దివ్యాంగ పదో తరగతి ఇంటర్మీడియట్ చదివే అవకాశం కూడా ప్రభుత్వం కల్పించిందని చెప్పారు. ఇట్టి కార్యక్రమంలో ఎంఈఓ శంకర్, సిఏ CMO Raju, C R P Srinivas, Chalam C C Srinivas, E I C R P Yadamma తదితరులు పాల్గొన్నారు.
రాబో రోజులలో మెదక్ జిల్లాలో ఉన్నటువంటి అందరు దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ప్రభుత్వం తరఫున, జిల్లా శాఖ తరఫున అన్ని రకాల సౌకర్యాలు ఇవ్వడం కోసము మేము సిద్ధంగా ఉన్నాము. కాకపోతే పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు ప్రభుత్వం ఎంత సహాయం చేసినా మీ యొక్క చొరవ, మీ యొక్క ఓపిక, మీ యొక్క గుండె నిబ్బరం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఇలాంటి అంగవైకల్యం కలిగినటువంటి పిల్లలు ఉండడం వల్ల చాలా మంది పేరెంట్స్ ఇబ్బంది పడుతున్నటువంటి రోజు మనం గమనిస్తున్నాం. కానీ పిల్లలకు ఏదో ఒక లోపం ఉంటే, అంటే కాళ్ళు లేకపోవడం కానీ, చూపు లేకపోవడం కానీ, చెవులు వినికిడి ప్రాబ్లం ఉండొచ్చు, కానీ లేకుంటే ఎంఆర్ స్టూడెంట్స్ ఉండొచ్చు. ఇలాంటి అంగవైకల్యం ఉన్నటువంటి పిల్లలు వాళ్ళ లేకుండా ఏదో ఒక ప్రత్యేకమైనటువంటి టాలెంట్ ఉంటది. ఆ టాలెంట్ ని మనం గమనించి కనుక ఆ వైపు వాళ్ళను ముందుకు తీసుకుపోగలిగితే ఈరోజు ప్రపంచ స్థాయిలో ఆట పోటీలలో అయితేనేమి, సంగీత వాయిద్యాలు వాయించడంలో అయితేనేమి, మోటివేషన్ స్పీకర్ గా అయితేనేమి, నిక్ వుజిసిక్ అనేటువంటి వ్యక్తి గురించి మేము చాలాసార్లు మాట్లాడుకున్నాం. మనం ప్రపంచ దేశాల్లో ఇప్పటికీ కాలు చేతులు లేనటువంటి ఒక వ్యక్తి కేవలం మొండెమే ఉన్నది, బాడీ ఇక్కడ నుంచి ఇటు తల ఉంటది, కాళ్ళు లేవు, చేతులు లేవు, కానీ ఈత కొడతాడు, కంప్యూటర్ ఆపరేటర్ చేస్తాడు, ఫుట్బాల్ ఆడతాడు, ఆయన అన్ని ఉన్నటువంటి వ్యక్తి కంటే కూడా ముప్పై రెండు దేశాల్లో, ప్రపంచవ్యాప్తంగా ముప్పై రెండు దేశాల్లో తిరిగి లక్షల మందిని మోటివేట్ చేసినటువంటి, అంటే ఎంతో మందికి ప్రేరణ కలిగించినటువంటి వ్యక్తి. అంటే ఒక వ్యక్తిగా నేను మిమ్మల్ని ఏం రిక్వెస్ట్ చేస్తున్నా అంటే, మీ పిల్లలు అంగవైకల్యంతో జన్మించిండ్రు, అయ్యో నాకే ఎందుకు ఇలాంటి బాబు జన్మించిండు, ఇలాంటి పాప జన్మించిందని బాధపడకుండా వాళ్ళ లేకుండా ఏదో ఒక టాలెంట్ ఉంటది, వాళ్ళని పెంచి పోషించి ఆ టాలెంట్ ని మీరు బయట బయటకు తీసుకురాగలిగితే వాళ్ళని కూడా గొప్పలు తయారు చేసే అవకాశం భగవంతుడు మీకే కల్పించిండు. అందువల్ల ఎక్కడ కూడా నర్వస్ కాకుండా పిల్లల్ని మంచిగా పెంచి పోషిస్తారని చెప్పి ఆశిస్తూ, దీంతో పాటు కర్ణాటక కర్ణాటక.